Hello friends, welcome to our channel. ఈ వీడియోలో ఎయిత్ lesson దారాల నుంచి దుస్తుల దాకా పాఠ్యభాగంలోని ఇంపార్టెంట్ points ఒకసారి చూసుకుందాం. వర్షాకాలంలో తొందరగా వర్షానికి ఆరే బట్టలను ధరిస్తాము. అటు చలికాలంలో వెచ్చగా ఉండే ఉన్నితోటి తయారైన బట్టలను ధరిస్తాము. వేసవికాలంలో నూలు వస్తువులను అంటే తేలికగా ఉండే వస్తువులను మనము వేసవికాలంలో ధరిస్తాము. నెక్స్ట్ వాతావరణ పరిస్థితుల నుండి మన శరీరాన్ని రక్షించుకోవడానికి మనం దుస్తులను ధరిస్తాము. నెక్స్ట్ text book బైండింగ్లలో ఉపయోగించే గుడ్డను క్యాలికో గుడ్డ అని అంటారు. నెక్స్ట్ నూలు నుంచి చొక్కా మరియు సంచులను తయారు చేస్తారు. మరియు పట్టును ఉపయోగించి చీర చొక్కలను తయారు చేస్తారు. ఉన్నిని ఉన్నిని ఉపయోగించి మేజర్లు అంటే సాక్స్లు తయారు చేస్తారు. పాలిస్టర్ నుంచి చీరలు మరియు జాకెట్లు, బ్లౌజులు తయారు చేస్తారు. టెర్లిన్ తోటి చీరను తయారు చేస్తారు. నెక్స్ట్ పాలిస్టర్ కన్నా నూలు మందం ఎక్కువగా ఉంటుంది. పాలిస్టర్ సన్నగా ఉంటే నూలు దొడ్డుగా ఎక్కువగా మందంగా ఉంటుంది. నెక్స్ట్ నూలు అనేది బరువుగా ముతకగా అవుతాయి, కుంచించుకుపోతాయి. ఖచ్చితంగా ఉతికినప్పుడల్లా ఐరన్ చేయాలి. నూలు దుస్ దుస్తువులు అనేవి బరువుగా ముతకగా అవుతాయి. ఇవి ఒక దగ్గరికి కుంచించుకుపోతాయి. ప్రతిసారి ఐరన్ చేయవలసి ఉంటుంది ఈ నూలు దుస్తులకు. నెక్స్ట్ పట్టు పట్టు వస్త్రాలు అనేవి నునుపుగా మెత్తగా ఉంటాయి. ఉన్ని దుస్తులు గరుకుగా ఉంటాయి మరియు బరువుగా కూడా ఉంటాయి. నెక్స్ట్ వస్త్ర పరిశ్రమలలో కర్బన దారాలకు సరికొత్త ఆవిష్కరణ దారితీశాయి. ఈ వస్త్ర పరిశ్రమలలో కర్బన దారాలు అనేవి సరికొత్త ఆవిష్కరణకు దారితీశాయి. నెక్స్ట్ దారాలు కనుక తీసుకున్నట్లయితే ఇవి రెండు వరుసలలో ఉంటాయి. అడ్డు వరుసను పేక అంటారు, దీన్ని పేక అంటారు. మరి నిలువు వరుసను పడుగు అంటారు. ఇట్లా ఒకదానికి ఒకటి కింది నుంచి ఒకటి పైనికి కిందికి ఇట్లా వెళ్తాయి. ఈ అడ్డుదాన్ని పేక అంటారు, నిలువు దాన్ని పడుగు అంటారు. నిలువు దారాలను పడుగు అంటారు కాబట్టి పని అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ పత్తి పీచు దారాలతో నూలు దారాలను తయారు చేస్తారు. మరి ఈ నూలు నూలు దారాల నుంచి నూలు గుడ్డలను తయారు చేస్తారు. నెక్స్ట్ పత్తి మరియు జనుము అనేవి మనకు మొక్కల నుంచి లభిస్తాయి. నెక్స్ట్ పట్టు, ఉన్ని ఇవి మనకు జంతువుల నుంచి లభిస్తాయి. నెక్స్ట్ మొక్కలు జంతువుల నుంచి లభించే దారాలనే సహజ దారాలు అంటారు. పాలిస్టర్, టెర్లిన్, నైలాన్ మరియు యాక్రిలిక్ ఇవన్నీ కృత్రిమ దారాలు. సహజ దారాలేమో మొక్కలు జంతువుల నుంచి లభిస్తే ఈ కృత్రిమ దారాలను మనం కృత్రిమంగా తయారు చేస్తాము. అవి కృత్రిమ దారాలకు ఉదాహరణ వచ్చేసి ప్యాంట్ అని గుర్తుంచుకోండి. పి అంటే పాలిస్టర్, ఏ అంటే యాక్రిలిక్, ఎన్ అంటే నైలాన్, టీ అంటే టెర్లిన్. ప్యాంట్ ప్యాంటు కృత్రిమ దారాలు. నెక్స్ట్ ఉన్ని వస్త్రాలు అనేవి గొర్రెల యొక్క ఉన్ని నుంచి తీసుకుని తయారు చేస్తారు. ఇవే మనకు ఎక్కువగా వాడుతున్నారు. గొర్రెల ఉన్ని నుంచి తయారు చేసిన వస్త్రాలను ఎక్కువగా వాడుతున్నారు.
నెక్స్ట్ పట్టు అనేది నునుపుగా ఉండి జారుడు స్వభావంతో కలిగి ఉంటుంది. నెక్స్ట్ నూలు వస్త్రాలు నునుపుగా ఉన్నప్పటికీ ముతకగా మందంగా ఉంటాయి. ఇవి ప్రతిసారి ఐరన్ చేయాల్సి ఉంటుంది నూలు వస్త్రాలను. నెక్స్ట్ కృత్రిమ వస్త్రాలు ఎలా ఉంటాయంటే కృత్రిమ దారాలతో తయారైన వస్త్రాలు గా ఇవి కాల్చినప్పుడు ఘాటైన వాసనను విడుదల చేస్తాయి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఇక్కడ మ్యాచింగ్ రూపంలో ఇవ్వచ్చు లేదా స్టేట్మెంట్ రూపంలో కూడా ఇవ్వచ్చు. ఉన్ని వస్త్రాలు గొర్రెల ఉన్ని నుంచి తయారు చేస్తారు, ఇవి ఎక్కువగా వాడతారు. నెక్స్ట్ పట్టు నునుపుగా ఉండి జారుడు స్వభావాన్ని కలిగి ఉంటుంది. నెక్స్ట్ నూలు, ఇవి నునుపుగా ఉన్నప్పటికీ ముతకగా ఉంటాయి. నెక్స్ట్ కృత్రిమ వస్త్రాలు ఇవి కాల్చినప్పుడు ఘాటైన వాసనను విడుదల చేస్తాయి. Very very important. Next పత్తి, ఉన్ని, జనుము మరియు పట్టు ఇవన్నీ సహజ దారాలు, సహజ దారాలు. నెక్స్ట్ మన తెలంగాణలో ఆదిలాబాద్, నల్గొండ, వరంగల్ ఈ ప్రాంతాలలో పత్తి అనేది ఎక్కువగా పండుతుంది. కారణం ఇక్కడ నల్లరేగడి నేలలు ఎక్కువగా ఉన్నాయి. చార్లెస్ మెకింతోష్ అనే వ్యక్తి వర్షానికి తడవని గుడ్డలను తయారు చేశాడు, చార్లెస్ మెకింతోష్. నెక్స్ట్ పత్తి నుంచి గింజలను మరియు దూదిని సపరేట్ చేయడాన్ని జిన్నింగ్ అంటారు. పత్తి తీసిన తర్వాత మిల్లులకు వేసినప్పుడు దాని గింజలను మరియు దూదిని సపరేట్ చేస్తారు. అలా సపరేట్ చేయడాన్ని జిన్నింగ్ అంటారు. నెక్స్ట్ వాల్డో ఎల్ సీమెన్ అనే వ్యక్తి ఫ్లెక్సీలను తయారు చేశాడు. దీంట్లో పాలీవినైల్ క్లోరైడ్ను ఉపయోగించడం జరిగింది, పీవీసీ. నెక్స్ట్ తకిలి, దీన్ని చిరక అంటారు, దీన్ని రాట్నం కూడా అంటారు. దీనిని ఉపయోగించి దారాన్ని వడుకుతారు. నెక్స్ట్ దూదు నుంచి నూలు దారాలను తయారు చేస్తారు, నూలు దారాలను తీస్తారు. ఇలా తీయడాన్నే వడకడం అంటారు, అంటారు వడకడం అంటారు. దీన్నే స్పిన్నింగ్ అంటారు. ఫస్ట్ స్టెప్లో దూది నుంచి పత్తి గింజలను తీయడాన్ని జిన్నింగ్ అంటారు. మరి ఈ దూది నుంచి మనము మళ్ళీ నూరు నూలు దారాలు తీస్తారు. అలా తీయడాన్ని వడకడం అంటారు, దీన్నే స్పిన్నింగ్ అంటారు. నెక్స్ట్ జనపనార, ఇది దీన్నే బంగారు దారం అని కూడా అంటారు. దీన్ని ఉపయోగించి తట్టు సంచులు తయారు చేస్తారు, అంటే గోనె సంచులు తయారు చేయడం జరుగుతుంది. ఇవి గట్టిగా ఉండి గరుకుగా ఉంటాయి. ఎక్కువ ఎక్కువ బరువులను మోయడానికి ఇవి వీటిని ఉపయోగిస్తారు. నెక్స్ట్ మియోషి ఒకమోటో అనే వ్యక్తి సూక్ష్మదారంని కనుగొన్నాడు, మైక్రో ఫైబర్. నెక్స్ట్ గోంగూర మరియు వెదురు నుంచి దారాలను తయారు చేస్తారు. నెక్స్ట్ గోగునార, చాగమట్ట, దీన్ని కిత్తనార అని కూడా అంటారు. దీని నుంచి ఉపయోగించి తాళ్ళు తయారు చేస్తారు. నెక్స్ట్ పడుగు, పేక ఈ రెండు వరుసలను ఉపయోగించి దారాలను కలిపి వస్త్రాలను తయారు చేస్తారు. ఇలా తయారు చేయడాన్ని నేత నేయడం అంటారు, నేత నేయడం అంటారు. నెక్స్ట్ విద్యుత్తో నడిచే యంత్రాలనే మనము మరమగ్గాలు అంటారు.
విద్యుత్తో నడిచేది మరమగ్గాలు. మరి చేతితో నేత నేయడాన్ని చేనేత మగ్గాలను ఉపయోగిస్తారు. నెక్స్ట్ పాలిస్టర్ దారాలు పెట్రోలియం నుంచి తయారు చేస్తారు. గద్వాల, సిరిసిల్ల, నారాయణపేట, పోచంపల్లి ఇక్కడ చేనేత పరిశ్రమలు ఎక్కువ ఉన్నాయి. ఇది వరంగల్ తివాచీల నాణ్యతకు ప్రఖ్యాతిగాంచినది. నెక్స్ట్ రసాయనిక పదార్థాలను ఉపయోగించి తయారు చేసినవి కృత్రిమ, దీనిని సింథటిక్ దారాలు అంటారు. రసాయన పదార్థాలను ఉపయోగించి తయారు చేసిన దారాలనే కృత్రిమ దారాలు లేదా సింథటిక్ దారాలు అంటారు. నెక్స్ట్ కర్రగుజ్జుకు రసాయనాలను కలిపి రేయన్ దారాలను తయారు చేస్తారు. ఒక పత్తికాయను కనుక తీసుకుంటే పత్తికాయ నుండి ఐదు వందల మీటర్ల పొడవైన దారం మనకు లభిస్తుంది. ఇవి ఎయిత్ lesson లోని ఇంపార్టెంట్ points. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా subscribe చేసుకోండి. Thank you for watching.